కలిగిరి మండల సమావేశం వాడి వేడిగా జరిగింది. ఎంపీపీ మెట్టుకూరు శిరీష అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆమె మాట్లాడారు. మండల గ్రాంట్స్ నిధులు ఉన్నాయని తెలిపారు. రానున్న వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఏ ఊరిలో అయినా సమస్యలు ఉంటే ఆయా ప్రాంత ఎంపీటీసీలకు తెలియజేయాలని కోరారు. కానీ పనులు చేసేందుకు కొందరు సర్పంచులు అనుమతులు ఇవ్వడం లేదని, ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న ప్రజలకు పనులు చేయాలి కదా అంటూ ప్రశ్నించారు. సర్పంచులపై వివక్ష చూపడంతోనే ఈ పరిస్థితి ఎదురైనట్లు చెప్పారు. దీంతో ఎంపీపీ, సర్పంచి మధ్య కొద్ది సమయం సంవాదం జరిగింది. సర్పంచి మాట్లాడుతూ ఈ రెండు నెలలైనా అధికారులు సక్రమంగా విధులు నిర్వర్తించాలని కోరారు. జెడ్పీటీసీ మాల్యాద్రిరెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామంలో ఎంతో అభివృద్ధి జరిగిందని చెప్పారు. కానీ టీడీపీ వారు కావాలనే మాట్లాడుతున్నట్లు తెలిపారు. తాము అభివృద్ధి చేయకపోతే ప్రజలే ఓడిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈవోపీఆర్డీ వెలుగోటి మధు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
కావాలి అంటే మీ పరిధిలో కానీ త్వరగా మరి మధు గారు చెప్పినట్టు ఫండ్ అయితే ఉంది, పెట్టుకోవడం లేదు అని అంటే సర్పంచులు ఎంపీటీసీలు ఉన్న దగ్గర ఎంపీటీసీలకు నేను మండల నిధులు అయితే ఇచ్చాను. కొన్ని చోట్ల సర్పంచులు తీర్మానాలు ఇవ్వక ఆగిపోయినాయి. కొన్ని చోట్ల సర్పంచులు ఉన్న దగ్గర మీరు ఒకరికొకరు తెలుసుకొని వచ్చిన మనం ఎన్నుకున్న వారికి వాళ్లకు అభివృద్ధి చేయాలి అంటే నువ్వెంత నేనెంత అనుకుంటా పోతే ఏది అభివృద్ధి జరగదు. ఇప్పుడు కలిగిరిలో రెండు ఎంపీటీసీ సభ్యులకు రెండున్నర సంవత్సరం క్రితం నేను వర్క్ ఇవ్వడం జరిగింది మండల పరిషత్ నిధుల నుంచి, అది ఆగిపోయింది. ప్రతి ఎంపీటీసీ సభ్యులు ఉన్న దగ్గర సర్పంచులు సహకరించట్లేదు. సహకరించిన సహకరిస్తే తప్పకుండా బోర్లు వేస్తారు, రోడ్లు వేస్తారు, అన్నీ చేస్తారు.
అందరూ అధికార పార్టీ వాళ్ళే మేడం. ప్రతిపక్షం ప్రతిపక్షం వాళ్ళు ఎవరు సహకరించడం లేదు మేడం.
మీరు సహకరించండి, మీరు చూపించండి, ఇంకొకళ్ళతో కాదు.
మేము బ్రహ్మాండంగా సహకరించాము. ఎంపీటీసీ నిధులేమున్నాము, ఎంపీపీ గ్రాంట్లో నిధులేమున్నాము, జడ్పీటీసీ గ్రాంట్లో నిధులేమున్నాము. మీకు మేము ఇవ్వని జడ్పీటీసీ గారు తేల్చి చెప్పారు.
నేను చెప్పలేదు మీకు.
పోయినసారి సర్వసభ సమావేశంలో కూడా చెప్పాను మేడం.
మనము గెలిచి ఒక్కటే నేను చెప్పేది, మనము గెలిచి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ అధికారులతో మనము మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నాము.
మీరు మీరు నిధులు ఇచ్చారు మేడం, మీరు నిధులు ఇచ్చారు, మీరు నిధులు ఇచ్చారు, దానికి మీరేం చేయలేరు.
మీకు ఎంపీపీ నిధులు రాలేదు అన్నారు, నా ఎంపీటీసీ పరిధిలో రాలేదా?
మేము బ్రహ్మాండంగా ఇస్తాం మేడం. నాకు ఒక పది లక్షలు ఏంటి మేడం, బోర్ వేసుకుని నేను బ్రహ్మాండంగా చేస్తాను.
మీకెందుకు ఇస్తారు? ఇప్పుడు ఎంపీటీసీ తన ఎంపీటీసీ చేపిస్తుందండి.
ఎంపీటీసీ పరిధిలో నేను సర్పంచ్ మేడం.
మీ
మా ఎంపీటీసీ పరిధిలో నేను సర్పంచ్నే,
మీ కరెక్టే, మీ ఎంపీటీసీకి మీరు సహకరించండి, తీర్మానం ఇవ్వండి.
బ్రహ్మాండంగా సహకరిస్తాం మేడం.
ఇప్పుడు అదే చెప్పింది,
మా మాకు సహకరించే వాళ్ళు ఎవరు లేరు మేడం. మీరు ఒక మాట చెప్తారు, వాళ్ళు అసలు మేము చేయమంటున్నారు కదా మేడం.
ఎందుకు సహకరించరండి?
మీకు ఎందుకు ఇస్తామని అని అంటుంటే మీరే వింటున్నారు కదా మేడం.
మీరేమంటున్నారు? ఎంపీటీసీని మాకు ఇవ్వమంటున్నారు. మీరు తీర్మానం ఇవ్వండి, మీరు అదే దాని కదా
ఎంపీటీసీ కాదు మేడం, మీ ఎంపీటీసీ గారితో మాట్లాడి మాకు కూడా తలా ఒక ఐదు లక్షలు ఇప్పిండి మేడం. మేము బ్రహ్మాండంగా చేసుకుంటాం, బోరు బోరు వేసుకుంటాం.
వాళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు ఎవరు చేస్తే ఏమైందండి?
వాళ్ళకి మీరు చెప్పిపోయింది మేడం, వాళ్ళు ఎవరు బ్రహ్మాండంగా ఇస్తాం మేడం.
మీరు తీర్మానం ఇవ్వండి, వాళ్ళు చేస్తారు.
మేము బ్రహ్మాండంగా ఇస్తాం.
నా తీర్మానం ఇవ్వండి. ఎందుకు జరగవు?
మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడే రాసిస్తాం మేడం.
మీకు బోర్లు కావాలన్నా ఎవరైనా మీ ఎంపీటీసీని అడగమని చెప్పండి. మీకు ఎక్కడ కావాలో నేను ఇస్తాను, మండల నిధుల నుంచే ఇస్తాము.
బ్రహ్మాండంగా మేడం, మేము బ్రహ్మాండంగా సహకరిస్తాం. మీకు తెలియకుండా మేము రాజకీయం జరిగిపోతుంది
సహకరించకపోవడం అనేది ఏం
అనేది ఏం లేదు.
మేడం
తెలియకుండా రాజకీయం ముచ్చట మాట్లాడటం లేదు. నేను ఇక్కడ
దాంట్లో మామూలు స్టాక్ పెట్టి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్నారు కదా మేడం. ఒక్క వాటర్ ట్యాంక్ అయినా కట్టారా ఈ ఐదు సంవత్సరాల్లో? ఏ పంచాయతీలో కట్టారు చెప్పండి.
వా వాటర్ ట్యాంకులు ఇప్పుడు కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లో ఐదు వాటర్ ట్యాంకులు శాంక్షన్ అయి ఉన్నాయి. అది టెండర్లు అయి ఎస్టిమేట్ పంపింగానే వర్క్ స్టార్ట్ చేస్తాం.
నేను అడిగేది సార్, నాలుగు సంవత్సరాల పది నెలలు అయిపోయింది.
అది శాంక్షన్ కాలేదు కదా.
దాదాపు ఇంక రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఆ ఈ ప్రభుత్వం మా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడన్నా ఏ పంచాయతీలోనో ఒక్క సింగిల్ వాటర్ ట్యాంక్ కట్టారా?
నెక్స్ట్ టైం బెటర్.
అది మేము అడిగేది.
ఇప్పుడు వస్తున్నాయి, శాంక్షన్ కావాలి కదా.
ఎందుకు వాడలేదు కూడా మేము మాకు ఎందుకు వానలు లేకుండా మాకు పుష్కలంగా ఉన్నాయి. మీ గవర్నమెంట్లో వాటర్ లేక అసలు నీళ్ళు రావట్లేదు.
అన్నా, మీ అందరికీ అభివృద్ధి గురించి మీ అందరికీ తెలుసు, గౌరవ ఎంపీటీసీలకి తెలుసు, అన్నా గౌరవ ఎంపీటీసీలకి తెలుసు, సొసైటీ సర్పంచులకి తెలుసు, ఇక్కడ ఉండే సర్పంచులకి అందరికీ తెలుసు.
వేస్ట్ మాటలు మాట్లాడుతుంటే మీ గవర్నమెంట్లో వాటర్ లేవు, మీరు బోర్లు వేయలేదా? పాయింట్ రా ఏ ఊరు కదా నీళ్ళు ఎందుకంటే
కాకపోతే అధికార పార్టీలో ఉంది కాబట్టి మీరు మాట్లాడాలి కాబట్టి మీరు మాట్లాడుతున్నారు, దానికి నేను ఒప్పుకుంటా.
మేము మాట్లాడాల దాని గురించి మేము మాట్లాడాల.
కానీ మీ మనసులో ఒకటి ఉంది, బయట ఒకటి ఉంది, మీరు చెప్పుకునే పరిస్థితి లేదు మీకు ఈరోజు.
బయట మాకు లేవు. ఏ ఊరు కావాలా నీళ్ళు ఎవరు?
కానీ ఒక ఎన్ఆర్జీఎస్ లో వర్కర్లకు కానీ సంబంధించింది ఏదైనా ఒక ఎస్టిమేషన్ కానీ సర్పంచులకి ఏం సంబంధం లేదు.
మీ చేతికి రాకపోతే అది అడగండి డౌట్. ఎప్పుడో
అదే మేడం, మేము మా పంచ మా పంచాయతీల్లో మా పంచాయతీల్లో ఎల్ఈడి బల్బులు కాలిపోతే వేసుకోవడానికి కూడా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మా సరస సర్పంచులు కూడా మేము
మాట్లాడితే సమస్య. ఎల్ఈడి బల్బులు సర్పంచులు కదా ఇయ్యాల్సింది.
వేయాల్సిన డబ్బులు ఏమైనా ఉన్నాయి మేడం. పద్నాలుగు ఫైనాన్స్, పదిహేను ఫైనాన్స్ వచ్చిన డబ్బులు సాయంత్రం వస్తున్నాయి, రేపు ఉదయాన్నే పోతున్నాయి. ఎక్కడ డబ్బులు ఉన్నాయి?
అన్ని పంచాయతీలు చెప్తుంటే మీ పంచాయతీలో
శానిటైజ్ శానిటైజింగ్ శానిటైజింగ్ చేయడానికి కానీ, వీధి దీపాలు వెలిగించడానికి కానీ, త్రాగునీరు సమస్య కానీ ఎక్కడ ఏ పంచాయతీలో ఒక్క రూపాయి డబ్బులు లేవు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం మేడం.
తాగునీటి సమస్యకి ఎందుకు రావడం లేదు? అన్ని ఎంతమంది?
మా తరగతి సర్పంచులు కూడా ఉన్నారు.
సుమారు మన మండలానికి మూడు వందల మూడు కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఇంత డెవలప్మెంట్ జరుగుతున్నా కూడాను మరి తర్వాత మన ఏఈ గారికి ఇందాక చెప్పలేదు, వాటర్కి ఈరోజు జలజీవన్ మిషన్ అని చెప్పేసి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కొళాయిలు ఇచ్చేటువంటి స్కీములు కూడా జరుగుతున్నాయి. ఒకప్పుడు వాటర్ ట్యాంకులు వాటర్ ట్యాంకులతో పని లేకుండా ఎక్కడికక్కడ బోర్లు వేసి ఎక్కడికక్కడ జలజీవన్ మిషన్ ద్వారా అందరూ కూడా నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇంత అద్భుతమైనటువంటి పథకాలు ఎన్ని జరుగుతుంటే మరి సర్పంచ్ గారికి ఆయన ఆయనకి ఏమన్నా అర్థం కాలేదేమో. మరి ఆయన కూడా మొన్న చెప్పాను, ఇప్పుడు చెప్పాను. మరి పోయినసారి చంద్రబాబు నాయుడు గారు అంత మంచిగా చేస్తుంటే ఆయనకి ఇరవై మూడు సీట్లతో సరిపెట్టుకుంది, జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి వచ్చింది.
రేపు పన్నెండు సీట్లు చూడండి, ఇరవై మూడు సీట్లు కాకపోయినా పన్నెండు సీట్లు చూడు.
మరి రేపు ఎలక్షన్లో రేపు ఎలక్షన్లో మేము బాగా చేస్తుంటే మాకు మళ్ళీ తీర్పు వస్తుంది.
మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ చూడండి, బేజారు తెచ్చుకుంది.
మీ తీర్పు రాకపోతే ఎవరు ఎవరు ఎలా వస్తుంది అనేది రేపు అర్థమవుతుంది.
పన్నెండు అవుతూ పది అవుతూ.
ఎంతో కాలం లేదు, కేవలం ఒక రెండు మాసాలే, ఈ రెండు మాసాలు వెయిట్ చేద్దాము. ఆ రోజు ప్రజలు కానీ గమనించి మా కోట్లు వేస్తే మేము పరిపాలన చేస్తాం, మా కోట్లు అయిపోతే నువ్వే హ్యాపీగా దున్నుకుందాం, ఏం ఇబ్బంది లేదు సర్పంచ్ గారు.